With every child we comfort and
గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. మీ అందరికీ నా వందనాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో రెండో రాకడ కొరకు సిద్ధపరుస్తున్న ఈ అంత్యకాలపు దినాలలో, ఈ భయంకరమైన దినాలలో ఎన్ని కాలాలు దాటొచ్చాం మనం కదా. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు ఆయనకే చెల్లును గాక. బ్లాక్ అండ్ వైట్ కాలం దాటొచ్చాం.
ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు వచ్చి అప్పుడు సైకిల్ మీద వెళ్ళేవారు. ఆ తర్వాత బైకులు వచ్చాయి, కార్లు వచ్చాయి, ఆటోలు వచ్చాయి, ఫ్లైట్స్ వచ్చాయి, అంతా మారిపోయింది. ఈరోజు నీ గురి ఎక్కడ? నీకు క్లియర్గా ఈరోజు మీరు తెలుసుకోవడానికి కొద్దిగా సేపు మీరు ఒక్క 15 నిమిషాలు ఓపికపడితే చాలు. ఇందులో ఉన్న ఒక అద్భుతమైన అంశాన్ని ఈరోజు మీ దగ్గర నేను పెడుతున్నాను. గురి యొద్దకే పరిగెత్తుతున్నాను అని పౌలు ఫిలిప్పీ పత్రికలో చెప్తున్నాడు. 3వ అధ్యాయం 14వ వచనం, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. 10వ వచనం, ఏ విధము చేతనైనాను మృతుల్లో నుండి నాకు పునరుత్థానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలువాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆయనకున్నదంతా కూడా పెంటగా ఎంచుకుంటున్నాడంట. పౌలు గారు రాజవంశంలో పుట్టాడు. ఒక జత బట్టలతో, అంటే ఆయన వేసుకున్న అంగీతోనే సేవ అంతా చేశాడు. ఆయన మరొక అంగీని కూడా ఆశించలేదు. ఎవరన్నా ఇస్తే బహుశా ఆయన తీసుకొని ఆయన ద్వారా రక్షణ పొందిన వాళ్ళకి ఇచ్చి ఉండవచ్చు, ఇస్తారు ఆ రోజుల్లో. కానీ ఆయన రాత్రులు ఆయన వస్త్రాలు ఉతుక్కొని ఆరిందాకా తెల్లవారులు అలా మోకాళ్ళ మీద ఉండేవాడట. నిఘంటువులో ఉంది. ఒకరోజు తల్లిదండ్రులు ఆయనను, అంటే కొడుకును కలవడానికి వస్తే కిటికీలో చూస్తే కొడుకు ఎలా ఉన్నాడో తెలుసా? దిగంబడుగా ఉన్నాడు. అది ఎవరో కాదు, పౌలు గారే. అప్పుడు ఏంటి ఇలాగున్నాడు అని వాళ్ళు గబగబా బట్టలు తెచ్చి తలుపు కొట్టి, నాయన ఈ బట్టలు వేసుకో అని అంటే తీసుకోలేదు. మీరు క్రీస్తును విశ్వాసం ఉంచడం లేదు, మీరు క్రీస్తును కలిగి లేరు. మీరు యెహోవా దేవుడు యేసుక్రీస్తుకు వచ్చాడు మన పాపములు క్షమించడానికి. ఆయన పరిశుద్ధుడు, రక్షకుడు, ఆయన మరణించి తిరిగి లేచాడు. నువ్వు నమ్మకపోతే నేను పరలోకంలో ఉంటాను, నమ్మని మీరు నరకంలో ఉంటారు. అది నాకు ఇష్టం లేదు. మీరు యేసును నమ్మితే పాపం నుంచి విడుదల పొందుతారు. మీరు నమ్ముతారా? ఇప్పుడే చెప్పండి. వాళ్ళు మాట్లాడలేదు, అందుకని అతను కూడా తీసుకోవడానికి నిరాకరించాడు. బైబిల్ గ్రంథంలో చాలా అద్భుతమైన గురి కలిగిన వ్యక్తి పౌలు గారు. 1981లో నాకు పిలుపు వచ్చింది సేవ చేయమని. 1981 అంటే ఇప్పటికీ రమారమి 44 ఇయర్స్ అయింది. నేను ఫుల్ టైం సేవ చేయడానికి ఇష్టం లేక బొంబాయి పారిపోయాను. యాజ్ it ఈజ్గా యానాలాగే నేను పారిపోయాను. నా గురి ఏంటంటే సువార్త ప్రకటించాలి, అంతే. సేవ చేయకూడదు కానీ గురి, నా గురి సువార్త ప్రకటించాలి.
ఆయా రాష్ట్రాలు, ఆయా జిల్లాల్లో ఇంకా సువార్త అందలేదు. అప్పటికి అంత సువార్త లేదు. 45 years 50 years back వెళ్తే అంత సేవ లేదు. అన్య జనాంగం ఎక్కువ ఉండేవారు, మందిరాలు అక్కడక్కడ ఉండి. ఇలాంటి ప్రాంతాలు చూసినప్పుడు నాకు బాల్యంలో చాలా దుఃఖం కలిగేది, వేదన కలిగేది. ఎందుకంటే మందిరం కోసం మనము చేతులు చాపితే మన జీవితాల్లో దేవుడు తన చేయి చాపి మనల్ని బలపరుస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలా చక్కటి వాక్యాలు నేను ఆ రోజుల్లో ధ్యానం చేసి ట్రాన్స్లేషన్ ఎలా చేయాలనేది నేర్చుకున్నాను. కష్టపడి పని చేసుకుంటూ, అంటే ఇంకా నేను బాలుడిగానే ఉన్నాను. నేను పని చేసుకోవడం ప్రారంభించాను బొంబాయిలో. 12 సంవత్సరాల వయసులోనే నేను పని బొంబాయిలో ప్రారంభించాను. అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు రోగులు స్వస్థత పడడం, సంతానహీనులు సంతానం పొందడం, ఇవన్నీ మెరకలు జరిగి ఎక్కడికి వెళ్ళినా అద్భుతాలు జరిగి నన్ను చాలామంది ఏం చేసేవారంటే బాల్యంలోనే నెల నెల వారు కూడుకునేవారు ఒక ఇంట్లో. ఆ కూడుకు నన్ను ఆహ్వానించేవారు. నేను బొంబాయి నుంచి, హైదరాబాద్ నుంచి, రిషికేశు, కాశ్మీరు, చూడండి, విశాఖపట్నం, చెన్నై, హైదరాబాదు, గుంటూరు, ఇలా మహానగరాల్లో ఒక నెల ఒక ఇంట్లో ప్రార్థన కూడుకుంటే అక్కడికి వెళ్ళి నేను వాక్యం చెప్పి ప్రార్థన చేసేవాడిని. చాలా అద్భుతాలు. ఒక ఆమె అయితే హైదరాబాద్లో చింతల ప్రదేశంలో ఝాన్సీ రాణి అనే ఆమె తన కూతురు పెళ్ళి అవుతా లేదని చెప్పి నన్ను నెల నెల పిలిచింది. నేను 5 సంవత్సరాలు హైదరాబాద్ వెళ్ళాను. నెల నెల అక్కడ అందరూ కూడుకునేవారు. నేను వెళ్ళి ప్రార్థన చేసి వాక్యం చెప్పినప్పుడు మీరు నమ్మండి, వివాహం కాని స్త్రీలు అంటే 30 ఏళ్ళు పైబడి ఉన్న స్త్రీలకి మంచి భాగస్వాములు దొరికారు, ఎంప్లాయీస్ దొరికారు, సంతానహీనులు సంతానం పొందారు, వ్యాధుల నుంచి విడుదల పొందారు. అద్భుతాలు హైదరాబాద్లో, బొంబాయిలో, గుజరాత్లో, చెన్నైలో, విశాఖపట్నంలో ఎన్నో అద్భుతాలు. వాళ్ళు ఇప్పటికీ నా నెంబర్, ఫోన్ నెంబర్ పడిపోయింది అప్పట్లో. నేను మళ్ళీ దాన్ని జోలికి వెళ్ళలేదు. నేను ఆంధ్రప్రదేశ్ నమ్మరని నేను ఇక్కడికి వచ్చేటప్పుడే దేవునితో నేను ఒప్పందం చేశాను. ప్రభువా, నువ్వు ఆంధ్రప్రదేశ్ వెళ్ళి సేవ చేయమంటున్నావు, కానీ ఆంధ్రాలో యథార్థవంతులకి తావు లేదు, నిజాయితీ పరులు నమ్మరు, నమ్ముతారు 100లో ఒకరిద్దరు ఉంటారు అంతే, 90-80 నమ్మరు అని నేను 90లో మొర్రోని మొరపెట్టాను నేను దేవుడికి. దేవుడు అన్నాడు, ఎల్లు, అయినా నేను నీకు తోడుగా ఉన్నాను, ఎల్లు అన్నాడు. వచ్చాను. ఈరోజు నేను మందిరం కడుతున్నాను అని అంటే, <laughs> ఏమంటే హైదరాబాద్లో ఒక దైవజనుడు మందిరం కడుతున్నారంటే 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అదే హైదరాబాద్లో వాళ్ళు నన్ను ప్రార్థన కోరతారే కానీ మందిరం కట్టుకోండి ఒక 20,000 30,000 తీసుకోండి అన్న వాళ్ళు ఇప్పుడు లేరు. ఒకప్పుడు ఉన్నారులేండి, ఇప్పుడు లేరు. ఏమో ఉంటారేమో, దేవుని చిత్తం. ప్రియులారా, నేను మందిరం కడుతున్నాను అనగానే చాలామంది ప్రార్థనే కోరుతున్నారు. కానీ నా గురి ఏంటంటే ఒక మందిరం కట్టి ఇంకోళ్ళకి ఇచ్చేస్తాను, లేని వాళ్ళకి ఇచ్చేస్తాను. నేను మందిరం కట్టి అక్కడ కూర్చోను. భారతదేశం నలుమూల సువార్త అనేదే నా ధ్యేయం. కానీ నేను ఒక చోట కూర్చుంటే నాకు చాలా శ్రమలు, చాలా నిందలు, చాలా కష్టాలు, చాలా అవమానాలు. ఈరోజు నేను బైబిల్ గ్రంథంలోంచి మీకు అద్భుతమైన వాక్యం చూపిస్తున్నాను. అపోస్తుల కార్యం 10వ అధ్యాయము 25వ వచనం. పేతురు లోపలికి రాగా కొర్నేలు అతని ఎదుర్కొని అతని పాదముల పడి నమస్కారం చేశాను. ఒక ఎంప్లాయ్, బాగా చదువుకున్న వ్యక్తి కొర్నేలు, 200 మందికి అతను శతాధిపతి. అతను చెప్పాలంటే యేసు ప్రభును సిలువేసిన రోమా ప్రభుత్వ గవర్నర్ ఈయన. అంటే యేసు ప్రభువుని సిలువేసిన అధికారుల కుటుంబీకుడే ఇతను కూడా. కానీ ఇతను నీతిపరుడు, వారిలాంటోడు కాదు. ఇతనికి ప్రార్థన ఉంది, అలాగే ధర్మకార్యాలు ఉన్నాయి, పేదలకు సహాయం చేస్తాడు, దిక్కులేని వాళ్ళని కూడా ఆదరిస్తాడు, వస్త్రహీనులకు వస్త్రం ఇస్తాడు, అనాథలకి సహకారిగా ఉంటాడు. ఎవరైనా మందిరం కట్టుకుంటే మందిరం కూడా కట్టుకోండి అని 1,00,000 2 లక్షలు ఇస్తాడేమో. అంటే ఈ కొర్నేలు చేసిన ధర్మకార్యాలు దేవుని సన్నిధికి చేరిపోయాయి, అక్కడ ముద్రించబడ్డాయి. అక్కడి నుంచి దేవదూత వచ్చింది. దేవదూత అంటుంది, సీమోనును మారు పేరు గల పేతురును పిలిపించుకో, నువ్వు రక్షణ పొందాలి అని దేవదూత చెప్పినప్పుడు పేతురికి దేవుడు దర్శనమిచ్చాడు. ఇప్పుడు పేతురు ఎప్పుడైతే ఇంట్లోకి వచ్చాడో, ఇంత గొప్ప చదవరు ఎంప్లాయ్ పేతురు కాళ్ళ మీద పడిపోతున్నాడు. పేతురు ఎవరండి? విద్య లేని పామరుడు. పేతురు సరిగా వ్రాయలేడు, రాయగలడు, చదవగలడు, కానీ అంతంత మాత్రమే. కానీ అతను దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తి, దేవుని చేతిలో బలముగా వాడబడవలసిన వ్యక్తి, అనేకులను అభిషేకించవలసిన వ్యక్తి. అనేకులను అభిషేకించాడు, అనేకులను సువార్తికులు పంపించాడు. స్తెఫను, చాలామంది దైవజనులు పేతురు చేతిలోనే అభిషేకం పొంది బలమైన పరిచర్య చేయడానికి ప్రపంచం అనేక నలుమూలకి వెళ్ళిపోయారు. పేతురు గారి సమఖ్యలోనే తోమా కూడా మన దేశానికి వచ్చాడు. అయితే ఇంత గొప్ప దైవజనుని కొర్నేలు గారు ఏం చేస్తున్నారంటే సాష్టాంగ పడుతున్నాడు. ఏ ఇంట్లోకి వచ్చాడు ఆయన? కొర్నేలు ఇంట్లోకి ఎప్పుడైతే వచ్చాడో సాష్టాంగ పడ్డాడు. అందుకనే ఆ ఇంటి వారందరూ ఏం చేయబడ్డారు? రక్షించబడ్డారు. ఎంత త్యాగం అండి! ఒక ఎంప్లాయ్, కోట్లున్న డబ్బున్న ఒక ఎంప్లాయ్, బాగా చదువుకున్న వ్యక్తి, రా ఎలాగంటే ఒక 100 మంది వస్తారు, వెళ్ళు అంటే వెళ్ళిపోతారు. అలాంటి వ్యక్తి ఎంత తగ్గింపు కలిగి ఉన్నాడు చూడండి. దైవజనుడు రాగానే కాళ్ళు మీద పడిపోయాడండి. ఈరోజు నిజమైన అభిషక్తులకు, బలమైన ప్రార్థనా పరులకి ఇలాంటి సన్మానం ఉందా అంటే లేదు. అందుకనే కుటుంబాల్లో ఏమీ లేదు, దేవుడి కార్యాలు లేవు, తగ్గింపు లేదు, విశ్వాసంలో తగ్గింపు లేదు. చర్చికి వస్తారు కానీ అయ్యా మీకు వందనాలు అన్న విశ్వాసం నాకు కనపడలేదు. ఉంటారేమో అక్కడక్కడ. నీ ఇంట్లో రోగులు ఉన్నారు, నీ ఇంట్లో సంతానం లేదు, నీ ఇంట్లో పరిస్థితులు బాగోలేదు. డబ్బు వల్ల, నీకున్న ఉద్యోగం వల్ల, నీకున్న టాటీస్ వల్ల, నీకున్న పలుకుబడి వల్ల నీ కుటుంబం నెమ్మదితో సంతోషంతో ఉండలేదు. డబ్బు, ఉద్యోగం, హోదా నిన్ను రక్షించదు. అలాగని పరలోకం కూడా తీసుకెళ్తాం. నువ్వన్నీ పక్కన పెట్టాలి. దైవజనుడు ఎప్పుడైతే నీ ఇంటికి వచ్చాడో, నువ్వు ఎప్పుడైతే ఆహ్వానించావో అప్పుడు మెరకలు జరుగుతాయి. దైవజనుడు రావడం కాదు, నువ్వు పిలాలి. మీలో ఎవరైనా సరే తెలివైన వాళ్ళు ఉంటే, నేను ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాను, సత్తా ఉంటే ఇండియాలో నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా సరే 10,000 20,000 ఖర్చు పెట్టి మీ ఇంట్లోకి మమ్మల్ని ఆహ్వానించండి, మీ ఇష్టం. నేను రమ్మనకూడదు, కానీ బైబిల్లో ఇక్కడ రాసున్న దాన్ని బట్టి మాట్లాడుతున్నాను. కొర్నేలు పేతురును రమ్మని మనుషులు పంపాడు, ఆయన ఆహ్వానించాడు. పేతురు ఎప్పుడైతే ఆ ఇంట్లోకి వచ్చాడో పరిశుద్ధాత్ముడు కూడా ఇంట్లోకి వచ్చాడు, దేవుడు కూడా ఇంట్లోకి వచ్చాడు. ఆ ఇంట్లో ఉన్న చీకటి తొలగిపోయింది, వ్యాధులు తొలగిపోయాయి, రక్షణ, పరిశుద్ధాత్మ కార్యాలు ఆ ఇంట్లో ప్రారంభించబడ్డాయి. చాలామందికి పిల్లలు లేరని బాధపడుతుంటారు. నేను చాలామంది చెప్తుంటాను ఫోన్లో, ఏమా నీకు బిడ్డలు లేరు కదా, ఏదో నీకు నచ్చిన దైవజనుడిని లేదా మీ పాస్టర్ గారిని మీ ఇంట్లో పిలిచి ప్రార్థన పెట్టించుకో, మీ ఇంట్లో ఆరాధన చేయండి. వీలైతే 7 నెలలు, 7 నెలలు ప్రతి నెల నీ ఇంట్లో ఆరాధన జరగాలి, లేదా 12 నెలలు ఆరాధన మీ ఇంట్లో పెట్టండి. మీకు తెలుసున్న వాళ్ళను, మీకు నచ్చిన వాళ్ళను పిలుచుకోండి, లేదా మీ పాస్టర్ గారిని పిలుచుకోండి. కొంతమంది ఇళ్లలోకి వాళ్ళ పాస్టర్ గారు రారు, ఎందుకంటే బిజీ బిజీ షెడ్యూల్, మేము రాలేమండి అని చెప్పేస్తారు. అప్పుడు మీకు నచ్చిన వాళ్ళని సేవకులను పిలిపించుకొని 7 నెలలు మీ ఇంట్లో ప్రార్థన పెట్టండి, ఆరాధన చేయండి. దేవుడు అద్భుతంగా మీ కుటుంబాన్ని మార్చేస్తాడు. మీ కుటుంబంలో మార్పు కనపడుతుంది, మీ కుటుంబ వ్యవస్థలో ఆర్థిక స్తోమత కనపడుతుంది. పిల్లలు మీకు దేవుడు ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఉద్యోగాన్ని ఇస్తాడు, గొప్ప భాగస్వామిని ఇస్తాడు, మీ సరిహద్దు గొడవల నుంచి విడిపిస్తాడు. మీ ఇంట్లో ఆరాధన అనేది ప్రతి నెల ఒక సంవత్సరం జరిగితే, లేదా ఒక 7 నెలలు జరిగితే, దానికోసం నువ్వు తెగించగలిగితే దేవుడు ఖచ్చితంగా నీ పరిస్థితులు మార్చేస్తాడు. చాలామంది అంటారు, అందరూ బాగున్నారండి, మా పరిస్థితి ఎలాగ దిగజారిపోయింది అంటారు. ఎందుకు దిగజారిపోయింది? నువ్వు కొర్నేలులాగా ఎప్పుడైనా పేతురు లాంటి వాళ్ళు పిలిచావా? మా ఇంటికి వచ్చి వెళ్ళారండి చాలామంది. చాలామంది కాదు, ఒక్కళ్ళనే పిలు. నీకు నచ్చిన వాళ్ళని ఒక్కళ్ళనే పిలు. బాధ్యతగా వ్యవహరిస్తారు. ఒక్కళ్ళైతే బాధ్యతగా వ్యవహరిస్తారు. అర్రే అర్రే మనం 2 నెలలు వెళ్ళాం, 3 నెలలు వెళ్ళాం, 4 నెలలు వెళ్ళాం, మనం వెళ్ళాం కానీ వాళ్ళకి దేవుడు వాళ్ళ అప్పులు అలాగున్నాయి, వాళ్ళ కష్టాలు అలాగున్నాయని బాధ ఉంటుంది. అదే ఒకసారి వచ్చి మళ్ళీ ఇంకొక సేవకుని పిలిస్తే ఎవరికి బాధ్యతలు ఉండవు. 12 ఆరాధనలు మీ ఇంట్లో పెట్టావనుకో, 12 పాస్టర్లు పిలిచావనుకో, ఒక్కరికి బాధ్యత ఉండదు. ఒక్కళ్ళు పిలిచావనుకో బాధ్యతగా వ్యవహరిస్తారు, ప్రార్థన కూడా పట్టుగా చేస్తారు. ఖచ్చితంగా నీ జీవితంలో కొర్నేలు అంటే అనుభవం నీలో కలుగుతుంది. కొర్నేలు తన ఇంటి వారందరినీ పిలిచాడు, తన ఫ్రెండ్స్ని పిలిచాడు. వచ్చేవాళ్ళందరూ తినేసి పోదామని వస్తారు. కానీ ఇక్కడ కొర్నేలు మంచి భోజనాలు పెట్టలేదు, వాళ్ళకి మారు మనసు గురించి సువార్త ప్రకటింపజేశాడు. వచ్చిన వాళ్ళు భోజనం చేసి వెళ్ళిపోదామని వచ్చారు. కానీ పరిశుద్ధాత్మను పొందుకొని, రక్షణ పొందుకొని, బాప్తిసం పొంది, యేసు క్రీస్తు నామములో బాప్తిసం పొంది వాళ్ళు అత్యానందభరితులై వెళ్ళారు. అది గురి అంటే. నీకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ నీకు గురి ఉండాలి. పలానా దైవజనుడు కరెక్ట్ అనే ఒక గురి నీకు ఉందనుకో, ఆ సేవకుడిని నువ్వు పిలుచుకుంటే అద్భుతాలు జరుగుతాయి. సేవకుడు అంటే అందరూ సేవకులు కాదు, దేవుని చేత పంపబడ్డ సేవకులే సేవకులు. చాలామంది ఉంటారు, ట్రైనింగ్ ద్వారాగా వచ్చిన వాళ్ళు ఉంటారు, సాక్ష్యం ఉండదు. వాక్యం అయితే బాగా చెప్తారు, మీకు తెలుసా, నాకంటే వాక్యం బాగా చెప్తారు. కానీ వాళ్ళ పిలుపు దర్శనం ఉండదు. మీరు అడగండి, అయ్యా మీ పిలుపు ఏంటి, నీ దర్శనం ఏంటని అడగండి, వాళ్ళు మాట్లాడరు. వాక్యం అయితే బాగా చెప్తారు, రెండు మాటల్లో చెప్పేస్తారు. దేవుడు నన్ను పిలిచాడండి, నేను బైబిల్ ట్రైనింగ్ అయ్యానండి, వచ్చానంటే. వాళ్ళకి దేవుని ప్రత్యక్షత ఉండదు, వాళ్ళ మాట పైన దేవుడు అమలు చేయడు. ట్రైనింగ్ కాదు, దేవుని పిలుపు ఉండాలి. దేవుడు నన్ను ఈ సేవకు పిలిస్తే చాలా బలవంతంగా వచ్చాను, రాకూడదని వచ్చాను, చాలా కష్టాలు పడ్డాను నేను. ఈరోజు హిందీ అంత సువార్త చేశాను, అనేక గృహాల్లోకి నేను వెళ్ళాను. వీలైతే మీరు ఈ వాక్యం విన్న తర్వాత మీ ఇంట్లో, మీది ఏ ఊరైనా సరే, నెలకొకసారి మీ ఇంట్లో ప్రార్థన పెట్టు, నెలకొకసారి ఆరాధన చేయి. మీ బంధువులందరినీ పిలిచి, మీ కుటుంబీకులందరినీ పిలిచి, చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి దైవజనుడు ద్వారాగా అక్కడ ఆరాధన జరిగింది అనుకున్న ఇంట్లో మీ పిల్లలు బాగుంటారు, మీకు సంతానం కలుగుతుంది, ఆర్థిక బలపడతారు, పరిస్థితులన్నీ మారిపోతాయి. 7 నెలలు లేదా 12 నెలలు చూడండి, మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇది బైబిల్లో ఉన్న దేవుని సంకల్పం. ఇది వారు ఒక ఇంటిలో కూడుకొనిరి అని ఉంటుంది. అపోస్తల కార్యాలన్నీ కూడా అపోస్తల కార్యంలో పరిశుద్ధాత్మ కార్యాలు అనే దాని గురించి 50 సార్లు వ్రాయబడ్డది. పరిశుద్ధాత్మ కార్యాలు అనేది 50 సార్లు బైబిల్లో వ్రాయబడింది. అంటే నీ ఇంట్లో దేవుడు కార్యాలు చేయాలంటే ఏముండాలి? పరిశుద్ధాత్ముడు వచ్చి నివాసం పెట్టాలి. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే నివాసం పెడతాడో రోగాలు పారిపోతాయి, సమస్యలు పారిపోతాయి, ఆర్థికంగా మీరు బలపడతారు, సంతానోత్పత్తి కలుగుతుంది, మీ బిడ్డలకు పెళ్ళిళ్ళు అవుతాయి. నన్ను హైదరాబాద్లో పిలిచిన ఆ అమ్మ పేరు ఝాన్సీ రాణి. వాళ్ళ కూతురికి పెళ్ళి అవుతలేదు, 30-31 సంవత్సరం వచ్చింది, అవుతలేదు, పట్టుకో ఉంటుంది. అమ్మాయి పేరు స్వాతి, పెళ్ళయింది. నేను వెళ్ళాను. ఎందుకు పెళ్ళి అవ్వదు? అందులో ఆరాధన చేసాం మేము. ఎన్ని ఆరాధన చేసాం? వారం వారం వెళ్ళేవాడిని నేను. ఆదివారం నైట్ వెళ్ళి సోమవారం మంగళవారం ఆరాధన చేసేవాళ్ళము ఆ ఇంట్లో. 7, 12 అంతే ఆరాధనలు అయ్యాయి. ఒక అబ్బాయి ఎత్తుకుంటూ వచ్చాడు. మంచి ఉద్యోగి, మంచి చదువుకున్న వ్యక్తి, ఉద్యోగం ఉన్న వ్యక్తి. నాకు రూపాయి వద్దండి, మీ చెల్లిని పెళ్లి చేసుకుంటా అన్నాడు అంతే. స్వాతి తల్లి నా చెల్లెలు లాంటిది. అనియా అని అంటే, అమ్మ నీ పెళ్ళి అయ్యాకే నేను హైదరాబాద్ మానేస్తాను, పెళ్లి చేశాను. నేను చెప్పాను, పెళ్ళి అయ్యాక నీకు ఇద్దరు బిడ్డలు ఇస్తాడమ్మా నన్ను. కొడుకు కూతురు కనుక్కుంది, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, చాలా సంతోషపడతారు. నాకు అనేక సార్లు నన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. నన్ను చాలా బాగా చూశారు. నేను మందిరం కడుతుంటే 30,000 పంపారు వాళ్ళు. అయ్యా నేను తిరిగి ఇవ్వనంటే వద్దన్నారు. అలాగే నాకు హైదరాబాద్లో చాలామంది మందిరం కట్టినప్పుడు వాళ్ళు 30,000 ఇచ్చారు. దేవుడు వారికి ఒక కొడుకు కూతురు ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు వాళ్ళకి. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మీరు ఎప్పుడైనా సరే మందిరం నిర్మాణానికి సహాయపడండి. నేను మందిరం కడుతున్నాను, ఈ మందిరము అందరిది. మనం ఎప్పుడైతే దేవుని మందిరం కట్టడం కోసం ఒక 50,000, ఒక 1,00,000 రూపాయలు, ఒక 20,000, ఒక 10,000 మనం ఎప్పుడైతే ఇచ్చి బలపరుస్తామో దేవుడు మన జీవితాలను, మన శరీరాత్మలను బలపరచడం మొదలు పెడతాడు. మర్చిపోకండి, మీ జీవితాలు బలపరచబడాలంటే దేవునికి ఇచ్చే విషయంలో మనం ముందుకు రావాలి. అందుకని నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం ఇలా చెప్తుంది. ఇద్దరు కూతుర్లు వచ్చి తండ్రితో అంటున్నారు, నాన్న నెహెమ్యా ఒక్కడే మందిరం కడుతున్నాడు, మనం ఆ మందిరం గోడలు కడదాం అన్నప్పుడు తండ్రి అన్నాడు, అబ్బా చాలా మంచి పని అన్నాడు. తండ్రి పేరు ఏం పేరు? కూతుర్లు ఏమంటున్నారు చూడండి ఇక్కడ, నెహెమ్యా 3వ అధ్యాయం 12వ వచనం, వారిలో ఆనుకొని యెరూషలేములో సగమునకు అధిపతి అయిన హలోముస్ కుమారుడైన సల్లోము అతని కుమార్తెలు బాగు చేసిరి. సల్లోము తండ్రి పేరు సల్లోము, అతని కుమార్తెలు నెహెమ్యా ఒక్కడే మందిరం కడుతున్నాడు, మనం కూడా కడితే మన జీవితాలు బాగుంటాయి అని వాళ్ళు ముందుకొచ్చారు. దేవుడు వెంటనే సల్లోము కుమార్తెలు వాళ్ళ జీవితాలను కట్టడం, బలపరచడం మొదలుపెట్టాడు. మన జీవితాలు తింటాం, పడుకుంటాం, తింటాం, పడుకుంటాం, లెగిస్తాం, పనిలోకి వెళ్తాం, వస్తాం. అండ్ ఇది జీవితం కాదు. జీవితం అంటే దేవుడి కోసం మనం ఏదో చేయాలి. ఒక వ్యక్తికి సువార్త ప్రకటించాలి, లేదా ఒక మందిరం కట్టుతున్నప్పుడు మనం సాకాలుగా ఉండాలి, లేదా లేని వాళ్ళకి 10 మందికి బట్టలు పంచాలి.
మనము ఏదో ఒకటి దేవుడి కొరకు చేయాలి. ఏదో ఒకటి అంటే మందిరం కట్టడంలో సహకరించాలి, ఓ 10-20 మందికి చీరలు పంచాలి, దిక్కులేని వాళ్ళకి అన్నం పెట్టాలి. ఇలాంటి కార్యాలు చేస్తే దేవుని తలంపులు, దేవుని యొక్క కళ్ళు మన మీద పడతాయి. 17 అనే వచనం బైబిల్లో ఉంది. 17 చూడండి ఇక్కడ ఆది కాండము 20వ అధ్యాయము 17వ వచనం. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యలను అతని దాసీలను బాగు చేసిన వారి పిల్లలు కనిరి. చూడండి, అబీమెలెకు అనే రాజు శారమును అప్పగించాడు అబ్రహాంకి. అబ్రహాం ఎవరు? దేవుని చేత పిలువబడిన సేవకుడు. అతడు ప్రవక్త. దేవుడు చెప్తున్నాడు, అతడు ప్రవక్త, ప్రవచించువాడు. అతడు ప్రార్థన చేస్తే నీకు బాగుంటుందని ప్రభు చెప్తున్నాడు. ఏమంటే అప్పటికే ఎంతోమంది నకిలీ ప్రవక్తలు ఉన్నారు, అప్పటికి చాలామంది సేవకులు ఉండే ఉంటారు. కానీ ఇక్కడ ప్రస్తాపన దేవుడిది అబ్రహాం మీద ఉంది. ఆయన కనుదృష్టి, ఆయన పిలుపు, ఆయన దర్శనం ఎవరికి ఉంది? అబ్రహాంకు ఉంది. అందుకని అబీమెలెకుతో, రాజుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, అతను ప్రార్థన చేస్తే మీ ఊర్లో నీ భార్యలు వ్యాధులతో మంచం మీద ఉన్నారు. అవును ప్రభా, నీ పిల్లలు వాళ్ళు వ్యాధితోన్న నీ భార్యలు బాగుపడతారు. ఇంకా నేను గర్భాలు మూశాను, గర్భాలు తెరుస్తాను, వాళ్ళ పిల్లలకి అంటారు అన్నప్పుడు వెంటనే అతను ఏం చేశాడు తెలుసా అండి? 1000 రూపాయలు ఇచ్చాడు. 1000 అంటే 100 కోట్లు ఆ రోజుల్లో. 1000 అంటే తక్కువ ఏమీ ఇవ్వలేదు. ఈరోజు మనకి దేవుడు మందిరానికి ఒక 10,000 ఇవ్వాలనుకుంటే చెయ్యాలి, పెరాలసిస్ వచ్చేస్తుంది, వణుకుపోతుంటుంది. అందుకని దేవుడు మీకు ఏమి ఇవ్వడు, ఏమి ఇవ్వడు. ఈ కాలంతో నా కాలాన్ని పోల్చుకుంటే, సునో మేరా భాయ్ సాబ్, ये मंदिर बनवाने में अगर आप चंदा भेजो, तुरंत यीशु मसीह तुम्हारा सर पर हाथ रख के तेरा जीवन को खुशियों से भर देंगे, एक बच्चा देंगे, तुम्हारा तबीयत को ठीक कर देंगे, बीमार से छुटकारा देंगे, पाप से छुटकारा देंगे, अंधकार से छुटकारा देंगे, रोशनी से भर देंगे. మీరు నా మాట వింటే గర్భఫలం సంపాదించుకుంటారు. మీరు గర్భఫలం సంపాదించుకోవాలనుకుంటే ఒక 12 మంది లేదా ఒక 20 మందికి చీరలు పంచిపెట్టండి. ఒక చీర వచ్చి 350. ఒక 10 మంది వికలాంగులకు వస్త్రాలు ఇవ్వండి, అయితే అయింది 10,000 ఖర్చు పెట్టుకోండి. ఓ 10,000 మందిరం పంచిపెట్టుకోండి. ఒక 20,000 దేవుడి మందిరానికి ఇవ్వండి. దేవుడు మీ కుటుంబాన్ని కట్టకపోతే అడగండి, నడి రోడ్లో నా పరువు తీయండి, లేకపోతే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి ఖచ్చితంగా. అలా కాదనుకుంటే 7 నెలలు మీరు మీ ఇంటికి, మీరు ఏ ఊర్లో ఉన్నా పర్లేదు, మీరు బొంబాయిలో ఉన్నారా, ఢిల్లీలో ఉన్నారా, కాశ్మీర్లో ఉన్నారా, వైజాగ్లో ఉన్నారా, విజయవాడలో ఉన్నారా, చీరాల్లో ఉన్నారా, గుంటూరులో ఉన్నారా, అనకాపల్లిలో ఉన్నారా, <laughs> ఎక్కడున్నారు? విజయవాడలో ఉన్నారా, మరి ఎక్కడున్నారు?
తెలంగాణలో ఎక్కడున్నారు మీరు? మెదక్లో ఉన్నారా? చిత్తూరులో ఉన్నారా? ఎక్కడున్నా సరే ఏమంటే ఎంతోమంది పాస్టర్లు, ఎంతోమంది దైవజనులు మీ ఇంట్లోకి వచ్చి ఉండవచ్చు. ఒకసారి నీకు ఇష్టమైతే, దేవుని మీద నీకు నమ్మకం ఉంటే, నిజమైన దేవుని నమ్మకం నీకు ఉంటే, నిజమైన మన తండ్రి మీద నీకు నమ్మకం ఉంటే, నాలాంటి పేదవాడిని ఒకసారి పిలిచి చూడు. నేను ఎందుకు ఇంత రియల్గా చెప్తున్నానంటే, అప్పుడు నువ్వే మీ ఊరంతా చాటింపు వేస్తావు. నిజం, రియాలిటీ. రియాలిటీ కావాలంటే మీ పక్కోళ్ళకి నువ్వే సాక్షిగా ఉంటావు, మీ ఊరికి నువ్వే సాక్షిగా ఉంటావు. నెలకొకసారి నువ్వు ఖర్చులు భరిస్తే, నెలకొకసారి. నేను ఇప్పుడు హైదరాబాద్, బొంబాయిలో ఉండబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ వదిలేస్తున్నాను. ఇప్పుడు దాకా నేను ఆంధ్రప్రదేశ్లో సేవ చేశాను. ఇప్పుడు నేను బొంబాయి, హైదరాబాదు, గుజరాత్ మధ్యన, ఆగ్రా మధ్యన, ఢిల్లీ మధ్యన నేను సేవ చేయబోతున్నాను. నాకు రావడానికి ఒక ఆమె ఎప్పుడు కూడా తన కూతురు పెళ్ళి అవ్వాలని నా ఛార్జీలు 5,000 పంపేది ఒకప్పుడు, కరోనాకు ముందు. అమ్మ మరి నాకు 10,000 అవుతుంది నీ దగ్గర రావడానికి అని అంటే 10,000 ఇచ్చేది ఆవిడ. అలాగే నువ్వు ఖర్చులు భరించుకుంటే చాలు, నేను కానుకలు ఏం ఆశించను. బైబిల్లో ఇక్కడ చూడండి, అబీమెలెకు 1000 రూపాయలు ఇచ్చాడు. వెంటనే దేవుడు ఏం చేశాడు? వారి భార్యలను వ్యాధుల నుంచి విడిపించాడు. వాళ్ళు డెలివరీ అంటే వాళ్ళు గర్భవతులు అయ్యారంటండి, వాళ్ళు కొడుకులు కన్నారండి, సంతానం సంపాదించుకున్నారు. ఎవరికి ఇచ్చారు వీళ్ళు? అబీమెలెకు రాజు కానుక అంటే 10 ఒంట్లను ఇచ్చాడు, 1000 రూపాయలు కానుక ఇచ్చాడు, దాసీలను ఇచ్చాడు. వద్దంటే 1000 కోట్లు ఇచ్చి ఉంటాడండి ఆ రోజుల్లో ఆయన. అబ్రహాం ఒక్కసారి ధనవంతుడు అయిపోయాడు. ఎప్పుడైతే ఇచ్చాడో దేవుడు అబీమెలెకును చరిత్రలో రాయించి పెట్టాడు. ఇచ్చాడు కాబట్టి ఇవ్వకుండా మీరేం పొందలేరు. అప్పుడు అనే పదం బైబిల్లో ఉంది. అప్పుడు చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఆదికాండం 20 అధ్యాయం 17వ వచనం, అబ్రహాం దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యలను అతని దాసీలను బాగు చేసెను. వారి పిల్లల కంటే వాళ్ళకి ఆరోగ్యం వచ్చింది, సంతానం కూడా పొందుకున్నారు. నాకు చాలామంది మెసేజ్ పెడుతున్నారు, మాకు సంతానం కావాలి బ్రదర్ అని. ఒక 20 మందికి చీరలు పంచిపెట్టుకోండి అంటే మాట్లాడతలేదు. మేము మందిరం కడుతున్నాం అమ్మా, మందిరాన్ని బలపరచండి, దేవుడు నీకు సహాయం చేస్తాడు, మాట్లాడతలేదు. అంటే నా ప్రార్థన ఫలించాలి కదా. వాక్యం ఏం చెప్తుంది? యెషయా గ్రంథం 58:8 వచనంలో, నువ్వు దిక్కులేని వారికి అనాథులకి వస్త్రాలు ఇయ్యి, అన్నం పెట్టు, అప్పుడు నీకు స్వస్థత శీఘ్రంగా లభించును. 9 వచనం, అప్పుడు నువ్వు పిలవగా నేను ఉన్నాను, నీకు జవాబిస్తాను. ఎంత స్పష్టంగా ఉందండి బైబిల్లో. లూకా 11:41 కూడా రాస్తుంది, కాగా నీకు కలిగిన ధర్మం చేయి, అప్పుడు నీకు అన్ని శుద్ధిగా ఉంటాయి, నీ గర్భసంచి శుద్ధిగా ఉంటుంది. దేవుడు ఒక బిడ్డను పెడతాడు నీ గర్భసంచిలో, పరిస్థితులన్నీ మెరుగుపరచబడతాయి. నువ్వు మెడిసిన్ వాడుతున్నావు, మెడిసిన్ నుంచి విడుదల పొందుతావు, ఆరోగ్యం సంపాదించుకుంటావు, బిడ్డను ఎత్తుకుంటావు, ఉద్యోగం సంపాదించుకుంటావు, మంచి భాగస్వామి సంపాదించుకుంటావు. ఇది గురి ఉండాలి. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడ, ఈ వాక్యం ఉన్న బిడ్డలను సంతానహీనులు ఉన్నారు, సంతానం దయచేయండి. రోగులు ఉన్నారు, ముట్టండి.
సాతాను శక్తి నుంచి విడుదల కలుగును గాక. ఈ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
హరి చేతిలో మంటివలే, తల్లి ఒడిలో పసి బిడ్డవలే, అయ్యా నీ కృపతో నన్ను మార్చు. యేసయ్యా నీ పోలికగా నన్ను తీర్దుము.